ఏమంటే ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు రోడ్డు మీద పాడేయటమేనా? రైతుని ఏ ప్రభుత్వమైనా రాజు రారాజు చేస్తానంటున్నారు. ఇదే రాజు రారాజు రైతు పరిస్థితి.
రైతే రాజు అంటారు.
ఏమంటే రైతు పరిస్థితి ఇదా?
దేనికి
ఏమంటే పోతపాలు ప్రభుత్వం అయిపోయింది, తల్లిపాలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది అనుకున్నాము. నలభై రోజుల నుంచి ధాన్యం డబ్బుల గురించి పడిగాపులు పడుతున్నామంటే నెక్స్ట్ పంట కాపాడలేదేమో పండించడం ఏంటండి పరిస్థితి? ఏమంటే గతంలో మేము అనుకునే వాళ్ళు, నా వయసు నలభై ఐదు సంవత్సరాలు, కోనసీమ అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. రైతు కడుపును పుడితే కడుపు నిండా తిందాం అనుకునే వాళ్ళు అంటే ఇవాళ రైతులు కడుపును పుడుతుంటే కడుపు నిండా కాదు కదా, దూడకేసుకోవడానికి కుళ్ళిపోని గడ్డి కూడా ఉండలేదండి.
రైతు కడుపులు పడుతున్నారు, రైతు కడుపులు పడుతున్నారు.
ఏంటారంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతులు పట్టించుకోండి, రైతుని రాజు వద్దు రారాజు వద్దండి. రైతు పండించిన పంట నలభై ఎనిమిది గంటల్లో బ్యాంకులో వేస్తారో రైతు చేతికిస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి నలభై ఐదు సంవత్సరాల రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుందంటారో చెప్పనా? బాధ, ధాన్యాలు అమ్ముడే ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, నలభై సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నామంటే కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. నలభై ఐదు సంవత్సరాలతో కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటైనా బిల్లైనా మిగుతాం సారు. తర్వాత నలభై ఎనిమిది గంటల డబ్బు వేయండి సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. బెల్లం పుత్తు మొక్కలు బ్యాంకులో పెట్టేశాం సారు, సావుకారుల దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మేము బతికేది సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతును పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేరు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు రారాజు వద్దు సారు. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేయండి సారు.
రైతులు కౌలు ఆత్మహత్య సాగ పురుగుల మందు తాగాలి సార్.
సారు మా రైతులు బాధ సారు, సారు పట్టించుకోండి సారు.
రైతులు పురుగుల మందు తాగాలి, ఆత్మహత్య చేసుకోవాలి.
ఎర్రంతున్నారు చూసానండి నేను షాపు, అక్కడికి వచ్చి అమ్ముకుంటే రైట్ అనిపిస్తాను. రైతు బతుకు
చంద్రబాబు చంద్రబాబు నాయుడు రైతే రాజు అన్నప్పుడు రైతులు పుట్ట కొడుతున్నారా? డబ్బు వేయకుండా
కష్టపడితే రైతు పండించాం, పంట కోసాం, ఇప్పటికి దారి తన్ని లేదు.
రెండు నెలలు అవుతుంది.
బాగానే ఉన్నామండి, బైక్ బైక్ బాగానే ఉన్నామండి, బైక్ బాగానే ఉందండి.
లేక గోసిలట్టుకుని వచ్చేది సార్, గోసితో వచ్చేది.
మమ్మల్ని బయటకు గెంటేస్తున్నారు మీరు, రోడ్డు పక్కన గెంటేస్తున్నారు.
మాకు అలాంటి అభ్యంతరం ఏముండదు.
మీరు అని గొడవకు వచ్చామా?
రైతు ఏంటి
మా బాధ మీకు చెప్పుకోవడానికి వచ్చాం.
ఆ గోడ వినిపించుకోండి, అర్థం చేసుకోండి, రైతుల బాధ అర్థం చేసుకోండి.
సార్ రైతులు రోడ్డు నిజంగా మీకు చెప్తాను.
కౌలు రైతు ఎలా బతకాలి చెప్పండి? కౌలు రైతు ఆత్మహత్య శరణ్యం. మాకు వెంటనే డబ్బు వేయకపోతే మేము ఆత్మహత్య దిగుతాం, ఆత్మహత్య దిగుతాం. మేము అప్పులు అవుతుంది. మీ భార్య బిడ్డలు ఎలా పోషించుకోవాలి? రెండు మూడు నెలలు రెండు నెలలు అవుతుంది. చెప్పండి సార్, మాకు చెప్పండి. కౌలు రైతు ఆత్మహత్య ఎట్లా చేసుకోవాలి? రెండు నెలలు అవుతుంది. కాపాడే ప్రకటించాలి. ఇప్పుడు మేము ఇప్పుడు కాపాడే ప్రకటిస్తాం. డబ్బులు వెంటనే వేయకపోతే మేము కాపాడే దిగుతాం.
అది సార్ మా కౌలు మా కౌలు రైతుల ఆత్మ కౌలు రైతుల ఆకలి బాధ బాధ అర్థం చేసుకోండి. ప్రభుత్వం దిగి వచ్చి మా రైతులు వెంటనే జమ ఖాతాల్లో డబ్బు జమ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.